నంద్యాల పట్టణం హరిజనపేట మద్దిలేరువాగు ప్రాంతంలో వాహనాల తనిఖీల్లో భాగంగా ఇమ్మానియేలు అలియాస్ పొట్టి అనే వ్యక్తి మారణాయుధాలతో ఉండగా అరెస్టు చేయడం జరిగిందని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి తెలిపారు. ఎవరైనా మారణాయుధాలు కలిగి ఉంటే పట్టుబడితే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుందని సీఐ హెచ్చరించారు.
ఏం బదలు మరదలు నీకు నాను.
అమ్మండి అమ్మండి ఉండరా ఉండరా.
మేరకు నంద్యాల వన్ టౌన్ పరిధిలోని అర్జున్పేట మద్దిలేటి వాగు పక్కన వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఒక పర్సన్ ఇమ్మానుయేలు అలియాస్ పొట్టి అనే పర్సన్ ఒక టెన్ మీటర్స్ ఐడియా వరకు ప్లస్ ఒక వెపన్ పొజిషన్ లో కనపడితే అతన్ని ఆపి చెక్ చేసి సీజ్ చేయడం జరిగింది. ఎవరైనా సరే నంద్యాలలో ఆ, ఎవరైనా ప్రొహిబిటెడ్ ఆర్మ్స్ అంటే కత్తులు కానీ చిన్న చిన్న నైఫ్లు, హంటింగ్ స్కిల్స్ కానీ ఎవరైనా పట్టుకొని తిరిగి తిరిగితే వాళ్ళని టెస్టింగ్ చేస్తున్నాము. అట్లా మాకు ఏదైనా మా వస్తే సర్చ్లో భాగంగా వాళ్ళ మీద కేసు నమోదు చేసి రిమాండ్ చేస్తాం. తర్వాత రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తాం చెప్పేసి ఆ, తెలియజేస్తున్నాం.